శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ, దృఢమైన సంకల్పం ఉంటే ఏ పనైనా సాధించవచ్చు అనే విషయమై ఈ చిన్ని కథ. ఉత్తానపాదుడు అనే రాజుకు ఇద్దరు భార్యలు. వారి పేర్లు సునీ సునీతి, సురుచి. రాజుగారికి సురుచి అనిన అమితమైన ప్రేమ. ఆమె కొడుకు ఉత్తముడు. పెద్ద భార్య అయిన సునీతి పేరుకే రాణి, దాసీకన్నా హీనంగా చూసేవాడు. సునీతి కొడుకు దృవుడు. ఇతడు తండ్రి ప్రేమకు దగ్గరగా ఉండాలను ఉండాలనుకునేవాడు. కానీ తండ్రి పినతల్లి అయిన సురుచి ఇంట్లోనే ఎక్కువగా గడిపేది. అందువల్ల ధ్రువుడికి తండ్రి ప్రేమ కరువైంది. ఒకరోజు తండ్రితో గడపాలని దృవుడు పినతల్లి ఇంటికి వెళ్తాడు. తండ్రి ఒడిలో ఉత్తముడు కూర్చొని ఉన్నాడు. దృవుడు సంతోషంతో తండ్రి వద్దకు వెళ్ళాడు. తండ్రి ధ్రువుణ్ణి చీదరించుకున్నాడు. తండ్రి నిరా నిరాదరణకు ధ్రువుడికి దుఃఖం ఆగలేదు. అది చూసి పినతల్లి కఠినంగా, ధ్రువ, నీవు నా కడుపున పుడితే మీ తండ్రిగారి తొడపై కూర్చునే అదృష్టం కలిగేది. ఇప్పుడైనా ఈ సురుచి కడుపున పుట్టించమని ఆ హరిని ప్రార్థించు. అప్పుడు నీకు ఉత్తముడి స్థానం లభిస్తుంది అని అంటుంది పినతల్లి సురుచి. జరిగిన విషయం తల్లితో చెప్తాడు దృవుడు. అప్పుడు తల్లి, నాయనా ధ్రువ, నీ పినతల్లి నిజమే చెప్పింది. తండ్రి ప్రేమ కోసమే కాకుండా ఒక పెద్ద ఆశయం పెట్టుకొని హరిని గూర్చి తపస్సు చేయి, ఫలితం ఉంటుంది అన్నది తల్లి. తల్లి మాటలకు దృవుడు ఉత్తేజితుడయ్యాడు. తపస్సు చేయుటకు బయలుదేరాడు దృవుడు. ధ్రువునకు నారద మహర్షి ఎదురయ్యాడు. విషయం తెలుసుకుని నవ్వుతూ ఇలా అన్నాడు. నాయనా ధ్రువ, పసివాడివి, పినతల్లి మాటలకు ఇంత పట్టింపా? తపస్సు అంటే మాటలు కాదు, చాలా కష్టం. నీ నిర్ణయం మార్చుకో అన్న అంటాడు నారదుడు. దృవుడు, మహర్షి, పినతల్లి మాటలు నాలో రేపిన బాధ అంతా ఇంతా కాదు. ఉత్తముని కన్నా నేను గొప్ప స్థానం సంపాదించాలి. అది పొందటానికి నేను కఠోర తపస్సు చేస్తాను అని చెప్తాడు. పట్టుదల గట్టిగా గట్టిది. సరే, నిశ్చలమైన మనస్సుతో తపస్సు చేయి అని ఆశీర్వదించి నారదుడు వెళ్ళిపోతాడు. యమునా తీరాన ఉన్న మధువనానికి వెళ్ళి కఠోర తపస్సు కొన్ని సంవత్సరాలు ఆచరించి ఆచరించిన దృవుడు అతని తపస్సుకు మెచ్చిన నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. దృవుడు ఆనందంతో పొంగిపోయాడు. అంతటా విష్ణుమూర్తి, ధ్రువ, నీ మనస్సు నందున్న కోరిక నెరవేరు నెరవేరుస్తున్నాను. ఇంతవరకు ఎవరికీ దక్కని ఉన్నత స్థానాన్ని నీ నీవు పొందుతావు. మహారాజువై గొప్పగా రాజ్యమేలుతూ సుఖ సంతోషాలతో జీవించి చివరకు నక్షత్రమై ఉత్తర దిక్కులో స్థిరంగా వెలుగుతావు.
లోకమంతా ఈ నక్షత్రాన్ని ధ్రువ నక్షత్రం అని పిలుస్తారు అని వరమిచ్చి అదృశ్యమైనాడు. నేటికీ కనపడే ఉత్తర ధ్రువంపై ఉన్న నక్షత్రమే ధ్రువ నక్షత్రం. ద్రువుడు గొప్ప లక్ష్యంతో తపస్సు చేసి అనుకున్నది సాధించి మనకు చూపించాడు. దృఢ సంకల్పం ఉంటే ఏ పనైనా సాధించవచ్చు అని మనకు తెలియపరిచాడు చిన్న పిల్లవాడైన ద్రువుడు. మనము మన జీవితాల్ని మంచి దారిలో పెట్టుకుంటూ దైవాన్ని నమ్ముకొని ముందుకెళ్తే అన్నీ మంచిగానే జరుగుతాయని కోరుకుంటూ దృఢ సంకల్పంతో ముందుకెళ్దాం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.